Hello అండి, నమస్తే. Welcome back to our channel samedha vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనేసి అనుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి నిన్న మధ్యాహ్నం అయితే షూట్ చేశానండి. లడ్డు స్కూల్ నుంచి వచ్చేసి లంచ్ చేసిన తర్వాత కొంచెం సేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ చదువుకోవటం అయితే స్టార్ట్ చేసేసాడు. రేపైతే బయో ఎగ్జామ్ ఉంది, అందుకోసం అనేసి ఇక్కడ ప్రిపరేషన్ అయితే చేసుకుంటున్నాడు అనమాట వాడు. ఇంకా ఏమన్నా డౌట్ ఉంది అనేసి అంటే సమితాని అడుగుతాడు, లేదు అంటే వాడిది వాడు చదివేసుకుంటాడు అనమాట. చదువుకున్న తర్వాత ఇంకా పిల్లలు అయితే బయలుదేరి వెళ్ళిపోయారు. లడ్డు ట్యూషన్కి, సమిత అయితే కంప్యూటర్ క్లాస్కి అయితే వెళ్ళిపోయింది. లడ్డూని అక్కడ కింద అయితే డ్రాప్ చేయమనేసి చెప్పాను. సమిత కింద డ్రాప్ చేసేసి తను అయితే వెళ్ళిపోయింది అనమాట. ఇంకా లడ్డు వచ్చేటప్పుడు నడుచుకుంటూ వస్తాడు. వాళ్ళ డాడీ ఉన్నట్టయితే డాడీ తీసుకెళ్ళి తీసుకొస్తూ ఉండేవారు. వాళ్ళ డాడీ లేదు కాబట్టి ఇంకా ఈరోజు వాడు బై వాక్ మీదే రావాలి. ఇలా నడిచినా కానీ బాగానే ఉంటుందిలేండి, పిల్లలకి ఎక్సర్సైజ్ చేసినట్టు ఉంటుంది కదా అనేసి నేను వెళ్ళమనేసి చెప్తూ ఉన్నాను. రోజుకు కొన్ని కిలోమీటర్లు అన్నా నడుస్తూ ఉంటే బాగుంటుంది కదా అనేసి. స్కూల్ అయిపోయిన దగ్గర నుంచి అయితే మార్నింగ్ వాకింగ్కి అయితే వెళ్తాడు వాళ్ళ డాడీతో పాటు. ఇంకా మార్నింగ్ టైం అయితే కుదరటం లేదు, పిల్లలు ఎర్లీ మార్నింగ్ లేవాలన్నా కానీ ఇబ్బంది పడుతున్నారు అనమాట. ఇంక ఈ ఎగ్జామ్స్ టైం కదా అనేసి నేను కూడా వాడిని వాకింగ్కి వెళ్ళమనేసి చెప్పట్లేదు. లేకపోతే వాళ్ళ డాడీతో పాటు ఇద్దరు కలిసి వాకింగ్కి అయితే వెళ్తారు. ఇంకా ఇక్కడ ఇద్దరు పిల్లలు ఇంట్లో ఉన్నారు అంటే ఇలానే కొట్టుకుంటూ ఉంటారు కదా. డైలీ మా ఇంట్లో అయితే ఇదే జరుగుతూ ఉంటుందండి. ఎప్పుడు కొట్టుకుంటూనే ఉంటారు. కానీ ఒకరికొకరికి ఏమన్నా అయింది అనేసి అంటే ఇంకా వాళ్ళ ప్రేమలు చూడాలి ఎలా ఉంటాయో. అందరి ఇళ్ళల్లో ఇలానే ఉంటుంది అనేసి అనిపిస్తుంది అనమాట. సమిత ఏమైనా చేసిందంటే లడ్డు ముందుకు వచ్చేస్తాడు. ఇంకా అలా గొడవ అయితే స్టార్ట్ అవుతుందన్నమాట. చిన్న చిన్న విషయాల్లోనే గొడవ అయితే స్టార్ట్ అవుతూ ఉంటుంది, మరి అంత పెద్ద విషయాలు ఏమి ఉండదు. చూసారు ఇక్కడ హెల్మెట్ కోసం తనేమో నా జుట్టు అంతా చెరిగిపోతుంది అంటుంది, వాడేమో ఇట్లా క్లిప్ పెట్టుకుంది కదా తను, దాన్ని గట్టిగా పెట్టి నొక్కేశాడు అనమాట. అలాంటి విషయాల్లో గొడవలు అయితే కంపల్సరీ జరుగుతూనే ఉంటాయి. ఇంకా ప్రతి ఇంట్లో ఇది కామన్ కదండి. ఇంకా అందుకోసం అనేసి నేను కూడా లైట్ తీసుకుంటాను అనమాట. కొట్టుకుంటారు మళ్ళీ వాళ్ళే ఒకటవుతారు కదా అనేసి. ఇంకా వీళ్ళైతే వెళ్ళిపోయారు కదా, ఇంకా ఇంట్లో పనులు అయితే స్టార్ట్ చేసేసుకోవాలి నేను. మళ్ళీ లడ్డు ట్యూషన్ నుంచి వచ్చేలోపు నేను వంట అయితే ప్రిపేర్ చేసేయాలన్నమాట. కాబట్టి ఇప్పుడు వెళ్ళేసి ఇల్లు అయితే క్లీన్ చేసేసుకోవాలి ఫస్ట్. నిన్న మార్నింగ్ సారీ ఈరోజు మార్నింగ్ కూడా నేను స్టవ్ అయితే పై పైన క్లీన్ చేశాను. కాకపోతే ఈరోజు డీప్ క్లీనింగ్ అయితే చేయాలి. ఫస్ట్ స్టవ్ దగ్గర నుంచి నా పని అయితే ఈరోజు స్టార్ట్ చేసేస్తాను నేను. మళ్ళీ బట్టలు గిన్నెలు కూడా ఉన్నాయి. డిష్ వాషరు బుక్ చేశాను, కానీ dish washer sorry dish washer liquid అయితే బుక్ చేశానండి.
నేను ఒక తప్పు అయితే చేశాను. మొన్న సరుకులకు వెళ్ళినప్పుడు డీమార్ట్లో చూశాను, అక్కడ దొరకలేదు. అలానే రత్నదీప్కి కూడా వెళ్ళాము, అక్కడ కూడా అదైతే లేదు. అందుకోసం అనేసి ఇంకా నేను ఆన్లైన్ అయితే బుక్ చేయాల్సి వచ్చింది. ఆన్లైన్ అంటే మనకు తెలిసే ఉంటుంది కదా, లేట్ అవుతూ ఉంటుంది, ఎప్పుడు వస్తుందో ఏంటిదో అనేసి అనిపించింది నాకైతే. రెండు రోజులకు ఒకసారి గిన్నెలు అయితే వేస్తూ ఉండేదాన్ని డిష్ వాషర్లో. ఇంకా ఇప్పుడైతే ఏ రోజుకి ఆ రోజు గిన్నెలు అయితే వేసి కడిగేస్తున్నాను అనమాట. మెషిన్ ఉంది అంటే మనకు కూడా ధీమా ఉంటుంది కదా, ఇంకా మెషిన్ లేదు కాబట్టి ఏ రోజు ఆ రోజే వేసేస్తున్నాను. ఇంట్లో నలుగురమే ఉన్నాం కాబట్టి అన్ని ఎక్కువ గిన్నెలు అయితే ఏం పడట్లేదు, తక్కువే పడుతున్నాయి అనమాట. కాబట్టి ఎప్పుడప్పుడే తోమేస్తూ ఉన్నాను. డిష్ వాషర్ ఉంటే టూ డేస్కి ఒకసారి డిష్ వాషర్లో వేసేదాన్ని. ఇంక ఇప్పుడు వచ్చేసి ఇల్లు క్లీన్ అయితే చేసేస్తున్నాను. పిల్లలు ఉన్నంత వరకు ఇల్లంతా ఇలానే ఉంటుంది కదా. వాళ్ళు మధ్యాహ్నం నుంచి ఇంటికి వచ్చిన దగ్గర నుంచి చేసే పనులన్నీ ఇలానే ఉంటాయి అన్నమాట. అవి కట్ చేస్తాడు, ఇవి కట్ చేస్తాడు, ఎక్కడ పడిన వస్తువులు అక్కడే ఉంటాయి అన్నమాట. అలానే చేస్తూ ఉంటారు కదండి పిల్లలంటే. ఇంకా ఈ వయసులో చేయకపోతే ఇంకెప్పుడు చేస్తారు అనేసి నేనైతే వదిలేస్తాను. అంతగా ఇట్లానే ఉండాలి అనేసి అయితే నేను ఉండను. వాళ్ళు ఉన్నంత వరకు బాగానే ఉంటారులేండి. పిల్లలు అన్న తర్వాత ఇంకా మరి అంత నీట్నెస్గా ఉండాలి అన్నా కానీ అలా నీట్గా ఉంచితే వాళ్ళు పిల్లలు ఎందుకు అవుతారు? అందుకోసం అనేసి వాళ్ళని కూడా నేను అంత స్ట్రిక్ట్గా అయితే ఏమి ఉండను. ఈ మధ్య అయితే అసలు ఉండట్లేదు. ఇదివరకు బాగా కోపం ఎక్కువ వచ్చేది. పిల్లలు ఏమన్నా పనులు ఇట్లా చేసినా కానీ, ఒక గ్లాస్ వాటర్ ఇట్లా పోసినా కానీ కోపం అయితే బాగా వచ్చేది. కాకపోతే ఇప్పుడైతే కోపం బాగా తగ్గిపోయింది అనేసి చెప్పేయచ్చు అనమాట, బీపీ వల్ల అనేసి. ఇంకా అప్పటి నుంచి బీపీ ట్యాబ్లెట్స్ వేసుకుంటూనే ఉన్నాను. ఈ మధ్య కోపం అయితే అసలు రావట్లేదు. పిల్లలు ఏం చేస్తున్నా కానీ అంత లైట్ అనేసి అనిపిస్తూ ఉందన్నమాట. ఇంకా నాకు నాకు అనిపించేసింది బీపీ వల్ల ఇలాగ పిల్లల మీద అరుస్తున్నానేమో అనేసి అనిపించింది. వాళ్ళు కూడా నాకు దూరం అవటం అయితే స్టార్ట్ అయ్యారనమాట. అప్పుడు నేను పిల్లలు ఏ చేసినా కానీ వాళ్ళని తిడుతూ ఉండేటప్పటికి ఇంకా మా వారు ఎప్పుడైతే హాస్పిటల్కి తీసుకెళ్ళి చెక్ చేయించారో ఒక టూ ఇయర్స్ నుంచి అయితే నేను బీపీ ట్యాబ్లెట్స్ అయితే వేసుకుంటూనే ఉంటున్నాను. అప్పటి నుంచి కోపం అన్నది అయితే మరీ అంతగా అయితే ఏం లేదు. ఇంకా నేను ఇల్లు వాకిలి అయితే ఊడ్చేసుకున్నాను కదా, ఊడ్చేసుకున్న తర్వాత ఇంక ఇప్పుడు ముందుగా అయితే గ్రీన్ టీ పెట్టేసుకుంటున్నాను. ఇంటికి వేరే వాళ్ళు అయితే వచ్చారు మా హస్బెండ్ కోసం. ఆయన అయితే ఊరు వెళ్ళారు కదా, ఇంట్లో పాలు కూడా అయిపోయినాయి. అందుకోసం అనేసి ఆయన కూడా నేను గ్రీన్ టీ అయితే పెట్టించేస్తున్నాను. ఈవినింగ్ టైము నేను టీలు కాఫీలు అన్నది మానేసాం కదండి. ఇంకా ఈవినింగ్ టైం వచ్చేసి గ్రీన్ టీయే తాగుతున్నాం కాబట్టి ఇంకా వాళ్ళకు కూడా గ్రీన్ టీయే పెట్టించేస్తున్నాను.
లడ్డు ఒక్కరోజు తాగాడు, తాగి చేదుగా ఉంది మమ్మీ నాకు వద్దు అనేసి నెక్స్ట్ డే నుంచి వాడైతే తాగట్లేదు అనమాట. టీవీలో యాడ్ చూసేసి తీయగా ఉంది నేను కూడా తాగుతాను అనేసి అన్నాడు ఒకరోజు. సరే అనేసి వాడికి కూడా పోసి ఇచ్చిన తర్వాత మమ్మీ చేదుగా ఉంది ఇంకా నాకు వద్దు అనేసి ఆ రోజు నుంచి అయితే వాడు తాగట్లేదు. చూసారా స్టవ్ చూడండి ఎంత గలీజ్గా ఉందో. ఇంక ఇప్పుడు గ్రీన్ టీ తాగిన తర్వాత నీళ్ళు కూడా వేడిగానే ఉన్నాయి కదా, అలానే ఇప్పుడు స్టవ్ అయితే క్లీన్ చేసేస్తాను. ముందు గ్రీన్ టీ అయితే తాగేయాలి. టైం వచ్చేసి ఇప్పుడు ఫైవ్ అయితే అవుతుంది. కరెక్ట్గా ఫైవ్ ఓ క్లాక్కి నేను గ్రీన్ టీ అయితే తాగుతూ ఉంటాను ప్రతిరోజు. ఇంకా అదే అయిందనమాట. ఫైవ్ అయింది అనేసి అంటే నా మైండ్ చెబుతూ ఉంటుంది గ్రీన్ టీ తాగు గ్రీన్ టీ తాగు అనేసి. ఇంకా అలానే గ్రీన్ టీ అయితే తా పెట్టుకొని ఇంకా గ్రీన్ టీ అయితే తాగిన తర్వాత మళ్ళీ నా పనులు అయితే చేసేసుకోవాలి. ఇప్పుడు అతనికి కూడా గ్రీన్ టీ అయితే ఇచ్చేసి ఇంకా తర్వాత నా పనులు అయితే స్టార్ట్ చేసేయాలి. చూడండి అంట్లో అయితే ఎన్ని రోజులు ఎన్ని రోజులు అనేసి అనుకుంటారా, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఉన్న అంట్లు అనమాట ఇవి. అంతే తక్కువే ఉన్నాయి, అంత ఎక్కువేం లేదు. టబ్లో అలా కనబడుతున్నాయి. బట్టలు మాత్రం వచ్చేసి ఇవి టూ డేస్ బట్టలు. మొన్న బట్టలు ఉతికి ఆరేసాం కదా వర్షానికి, అవన్నీ తడిచిపోయినాయి. ఇంకా అట్లానే తీసేసి మళ్ళీ వాటిని అలానే వేసేసాను అనమాట. మళ్ళీ స్మెల్ అయితే వస్తాయి కదా అనేసి మళ్ళీ ఒకసారి ఉతికేద్దాము అనేసి ఇంక ఈరోజు రెండు రోజులు బట్టలు కలిపి ఒక రోజు అయితే ఉతికేస్తున్నాను. ముందు బట్టలు అయితే నానబెట్టేస్తాను. బట్టలు నానబెట్టాను అనేసి అంటే ఈలోపు గిన్నెలు తోమేశాను అనుకోండి, బట్టలు కూడా నానిపోతాయి కదా, అప్పుడు మురికేమన్నా ఉన్నా కానీ త్వరగానే వదిలిపోతాయి. అంటే మురికేముంటుందిలేండి, మ్యాక్సిమం నా బట్టలు మా వారివి సమిదాయి అయితే అసలుకి మురికే ఉండదు. ఇంకా చేస్తే లడ్డు ఏమైనా చేయాలంతే. వాడు కూడా ఇంకా కుక్కలతో తప్ప అంత మట్టిలో అయితే ఏం ఆడడు వాడు, బయటకు అసలు వెళ్ళడు కదా. మగపిల్లలు ఇంట్లో ఉంటే తప్పు, ఆడపిల్లలు బయటికి వెళ్తే తప్పు అనేసి అంటారు. కాకపోతే మా ఇంట్లో అయితే అంతా రివర్సు. లడ్డు ఇంట్లోనే ఉంటాడు, సమిద బయట తిరుగుతూ ఉంటుంది వాళ్ళ ఫ్రెండ్స్ తోటి. ఈ రోజులో మగ ఆడ తేడా ఏముందండి, ఇద్దరు సమానమే కాబట్టి ఇద్దరికి బయట విషయాలు తెలియాలి అనేసి నేను లడ్డూని ఫోర్స్ చేసేసి బయటికి పంపిస్తూ వాడితో అది ఇదే తీసుకురా తీసుకురా అనేసి చెప్తూ ఉంటాను. కాబట్టి ఇప్పుడంటే చిన్నవాడు కదా, వాళ్ళ డాడీ ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు వాడిని ఏమన్నా తీసుకురమ్మంటే తీసుకొస్తాడు. మ్యాక్సిమం బయట నుంచి అయితే ఏం తీసుకొచ్చేది ఉండదు. నెలకు ఒకసారి నేను సరుకులు తెచ్చుకుంటాను కాబట్టి ఏమన్నా చిన్న చిన్న వస్తువులు తీసుకురమ్మని ఎప్పుడన్నా అయిపోయినప్పుడు తీసుకురమ్మనేసి, ఒకవేళ సండే చికెన్ అయితే తీసుకొస్తాడు, మటన్ గురించి అయితే ఇంకా తెలియదు వాడికి కాబట్టి చికెన్ తీసుకురమ్మనేసి అంటే చికెన్ అయితే తీసుకొస్తాడు. ఇద్దరు వెళ్ళారంటే మాత్రం తీసుకొని వస్తారనమాట.
ఇద్దరికి మటన్ గురించి అయితే తెలియదు. ఎక్కడికి వెళ్ళినా కానీ ఇద్దరిని పంపిస్తూనే ఉంటాను, ఎందుకంటే ఆడపిల్లకి తోడంటూ ఉండాలి కదా, అందుకోసం అనేసి లడ్డూని అయితే తోడుగా ఇచ్చి పంపించేస్తూ ఉంటాను. చూసారా బట్టలు నాకు ఒక పెద్ద గంగాళానికైనాయి, అలానే ఒక బకెట్ కూడా అయినాయి. ఇంకా బట్టలు అయితే నానబెట్టేసి ఫస్ట్ గిన్నెలు అయితే కడిగేస్తాను. మళ్ళీ వర్షం పడేటట్టు అయితే ఉంది, గాలి అయితే స్టార్ట్ అయింది ఇప్పుడే. ఎలా ఉంటుందో ఏమో, వెదర్ అయితే చేంజ్ అవుతూనే ఉంటుంది కదండి. ఏంటో ఈ ఎండాకాలం మధ్యాహ్నం వరకు ఎండ, మధ్యాహ్నం నుంచి ఒకేసారి వెదర్ అన్నది చేంజ్ అయిపోయి అప్పటికప్పుడు చల్లబడిపోతుంది, వర్షము గాలి అలా బీభత్సంగా ఉంటుంది. ఈ ఇయర్ ఎలా ఉంటుందో ఏమో చూడాలి. లాస్ట్ టూ ఇయర్స్ అయితే ఇలానే చేంజ్ అవుతూ ఉంది కదా, ఇంక ఇప్పుడు కూడా ఇలానే ఉంటుంది అనేసి అనిపించింది నాకు. ఇంక ఇక్కడ వచ్చేసి నేను ముందు బట్టలు అయితే నానబెట్టేస్తున్నాను. ఈ గిన్నెలు కడిగేలోపు అవి కూడా బట్టలు నానిపోతాయి కదా. వాషింగ్ మిషన్ ఉంటే ఈ బాధ ఏమీ ఉండేది కాదు. ఇంకా వాషింగ్ మిషన్ లేదు కాబట్టి బట్టలు ఉతకటం అయితే తప్పట్లేదు. నా చెయ్యి మంచిగా ఉంటే బాగుండేది, కానీ చెయ్యి మంచిగా లేదు కాబట్టి నేను ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఎన్ని రోజులకి బాగవుతుందో ఏమో నాకైతే ఏమీ తెలియట్లేదు. వాషింగ్ మిషన్ వచ్చేసి ఇంక ఇక్కడ వచ్చేసి బట్టలు చూసారా నానబెట్టేశాను. ఇంక ఇక్కడ గిన్నెలు అయితే కడగడం స్టార్ట్ చేశాను. గిన్నెలే ముందులేండి, ఒక రోజే కాబట్టి త్వరగానే ఫినిష్ అయిపోతాయి. ఈ బట్టలు ఉతకటానికే టైం అనేది ఎక్కువ పడుతుంది అనమాట. నేను ఫైవ్ థర్టీ నుంచి పని అయితే స్టార్ట్ చేశాను. పని అంతా అయిపోయేటప్పటికి నేను అటు ఇంట్లోకి వెళ్ళేటప్పటికి సెవెన్ అయితే అయింది. నాకు పని మొత్తం పూర్తయి నేను ఫ్రెష్ అయిపోయి ఇంట్లోకి వెళ్ళేటప్పటికి సెవెన్ అయితే అయింది. పిల్లలు seven eight seven thirty eight కల్లా వచ్చేస్తారు కాబట్టి వాళ్ళు వచ్చేలోపు మళ్ళీ వంట అయితే ప్రిపేర్ చేయాలి నేను. ఇంక ఇక్కడ ఫస్ట్ మనకి లిక్విడ్ తోటి గిన్నెలు కడుగుతాం కాబట్టి త్వరగానే అయిపోతుందిలేండి. మనం సోప్ యూస్ చేస్తే సోపు అంట్లు కడగటం లేట్ అవుతుంది అనేసి అనిపిస్తుంది, కానీ లిక్విడ్ ఉపయోగించిన దగ్గర నుంచి త్వరగానే గిన్నెలు అయితే అయిపోతున్నాయి అన్న ఫీలింగ్ నాకుంది. లేకపోతే అందరికి ఎలా ఉందో లేకపోతే నాకు ఎలా ఉందో తెలియదు, కానీ సోప్ కన్నా కానీ త్వరగా గిన్నెలు అయితే అయిపోతుంది అనేసి అనిపిస్తుంది అనమాట. సోప్తో అయితే మనం సోప్ పోయేంత వరకు కడగటం అవుతుంది కదా, లిక్విడ్ అయితే అంతగా ఏమీ గిన్నెల మీద ఉండట్లేదు. ఇట్లా వాటర్ పోసి కడిగేస్తే మనకి నీట్గా క్లీన్ అయిపోతుంది అనేసి అనిపించింది. డిష్ వాషర్ లేనప్పుడు నేను గిన్నెలు విమ్తోనే కడిగాను, అలానే అనేసి అప్పుడుదే లిక్విడ్ అయితే అట్లానే ఉందన్నమాట. ఇంకా డిష్ వాషర్ లిక్విడ్ అయితే అయిపోయింది కదా, ఇంకా మళ్ళీ గిన్నెలు కడగటం అయితే స్టార్ట్ అయిపోయింది. మ్యాక్సిమం ఒక టూ డేస్లో వచ్చేస్తుందిలేండి.
తర్వాత నుంచి మళ్ళీ గిన్నెలు అయితే డిష్ వాషర్లో వేస్తాను. డిష్ వాషర్లో వేసిన గిన్నెల గురించి మనం బాధపడాల్సినంత అవసరం లేదు. మనం చేత్తో కడగట్లేదు, అవి నీట్గా వస్తాయో రావో అనేసి అనుకుంటాం. కానీ మనకన్నా కానీ ఇంకా అది నీట్గా క్లీన్ చేస్తుంది అనేసి అనిపిస్తుంది అనమాట. హాట్ వాటర్తో క్లీన్ అవుతాయి కాబట్టి మనం గిన్నెలు గురించి ఆలోచించాల్సినంత అవసరం ఏం లేదు. అంత నీట్గా వస్తున్నాయి గిన్నెలు అయితే. డిష్ వాషరు గురించి కొంతమందికి కొన్ని అపోహలు అయితే ఉంటాయి కదండి. అలాంటి అపోహలు ఏమి పడాల్సినంత అవసరం ఏమి ఉండదన్నమాట. డిష్ వాషర్లో గిన్నెలు అయితే చాలా నీట్గా వస్తాయి. ఇక తర్వాత నేను గిన్నెలు కూడా కడిగేసిన తర్వాత బట్టలు ఉతకటం అయితే స్టార్ట్ చేసేసానండి. ఆల్మోస్ట్ ఆల్ బట్టలు కూడా అయిపోవచ్చేసినాయి. ఇంకా జాడిచ్చేస్తున్నాను. బట్టలు జాడిచ్చేసి ఆ నీళ్ళు కారినంత వరకు చైర్ మీద వేసేసి తర్వాత బట్టలు కూడా ఆరేస్తాను. ఈలోపు ఈ బట్టలు అయ్యేలోపు నేను బట్టలు అయిన తర్వాత ఫ్రెష్ అయ్యి చేసిన తర్వాత బట్టలు అయితే ఆరేస్తాను. ఆరేసిన తర్వాత ఇంకా ఇంట్లోకి వెళ్ళి మళ్ళీ వంట పనులు అయితే చేయాలి నేను. మా వారు ఈరోజు కూడా రారు, ఇంకా రేపు నైట్ బయలుదేరుతారు అనుకుంటా తను. ఇంకా మా ముగ్గురు వరకు మాత్రమే వంట అయితే చేయాలి. ఇంట్లో హస్బెండ్ లేరు అనేసి అంటే మనకంతా ఎట్లాగా ఏ పని చేయాలి అనేసి అనిపించదు కదా, ఏదో ఒకటి తినేయొచ్చులే అనేసి అనిపిస్తూ ఉంటుంది. నేను ఒకదాన్ని ఉన్నాను అనేసి అంటే నాకు అదే ఫీలింగ్ ఉంటుంది. ఇంకా పిల్లలు అంటే వాళ్ళకు ఏదో ఒకటి చేసి పెట్టాలి కదా అనేసి వంట అయితే చేయటమే. ఎందుకో హస్బెండ్ లేకపోతే అలాంటి ఫీలింగ్ అయితే వస్తుందన్నమాట నాకు. ఏదో ఒకటి చేసుకొని తిందాంలే అనేసి అనిపిస్తుంది. చాలా డల్ అయిపోతాను అనమాట. ఎందుకు ఎందుకు అనేసి అంటే మేము నలుగురమే ఉంటాం కాబట్టి చుట్టుపక్కల ఎవరు ఉండరు మాకు. కాబట్టి ఏదైనా కానీ కష్టమైన సుఖమైనా కానీ మేము నలుగురమే షేర్ చేసుకుంటాం కాబట్టి ఇంకా అలా నలుగురము ఉంటే ఏదో హ్యాపీగా ఉంటుంది. ఒక్కళ్ళు మిస్ అయినా కానీ ఏదో బాధగా ఉంటుందన్నమాట. ఇంకా మా వారైతే ఊరు వెళ్ళారు కదా, టూ డేస్లో వచ్చేస్తాను అనేసి చెప్పేసి వెళ్ళారులేండి నాకైతే. ఇంకా మా ముగ్గురు కోసమే వంట అయితే చేసేయాలి. ఇంకా ఈవినింగ్ అంటే నైట్ అంటే డిన్నర్లోకి చపాతీ కాబట్టి ఇంకా చపాతీ అయితే చేసేస్తాను. రేపు మళ్ళీ లడ్డూకి ఎగ్జామ్ అయితే ఉంది కదా, ఇంకా టూ ఎగ్జామ్స్ అయితే ఉన్నాయి. రేపు బయో ఎగ్జామ్, తర్వాత సోషల్ స్టడీస్ అయితే ఉంది. ఇంకా ఎగ్జామ్స్ అయిపోతే అయిపోయిన తర్వాత వాడికి హాలిడేస్ అయితే ఇచ్చేస్తారు. ఇంకా నెక్స్ట్ ఇయర్ లడ్డు వచ్చేసి నైన్త్ క్లాస్కి వెళ్తాడనమాట. ఇంకా ఈ పనులన్నీ కంప్లీట్ చేసేసుకునే లోపు చీకటి అయితే పడిపోయింది. సెవెన్కి ఇంట్లోకి వచ్చేసాను నేను. ఇంకా ఈ ఎండాకాలం అనేసి అంటే మనకి సెవెన్ ఆ టైంకి చీకటి అయితే పడుతూ ఉంటుంది కదా. ఇంకా ఫ్రెష్ అయిపోయాను. ఫ్రెష్ అయ్యి నేను అలా ఇంట్లోకి వచ్చేసాను. పిల్లలు కూడా వచ్చేసారు. ఇంకా వచ్చిన తర్వాత చపాతీ అయితే స్టార్ట్ చేశాను. నేను చపాతీ చేస్తూ ఉన్నాను, samedha అయితే కాల్ కాలుస్తూ ఉందన్నమాట.
పిల్లలు పెద్దోళ్ళు అయ్యారు అనేసి అంటే పేరెంట్స్కి ఒక మంచి బెనిఫిట్ అనేసి చెప్పొచ్చు కదా. ఏదైనా కానీ ఇదివరకు మనమే చేసి ఇచ్చేవాళ్ళము. కాకపోతే పిల్లలు పెద్దోళ్ళు అయిన తర్వాత వాళ్ళు కూడా పనులు అన్నవి షేర్ చేసుకుంటూ ఉంటారు కదా. నాకు పిల్లలు ఇద్దరు హెల్ప్ చేస్తూనే ఉంటారు. లడ్డు చిన్నవాడైనా కానీ వాడే ఎక్కువగా పనిచేస్తాడు అన్నమాట ఇంట్లో. సమిదాతో పోలిస్తే లడ్డువే ఎక్కువ పనిచేస్తాడు అనేసి అనిపిస్తుంది. ఇంకా మేమైతే డిన్నర్ చేసేసిన తర్వాత ఈరోజు అంటే మామూలుగా ఎప్పుడు నైన్ ఓ క్లాక్కే పడుకుండిపోతాము. ఇంకా మా వారైతే లేరు కదా, ఈరోజు ఎలా గడిచిద్దో ఏంటిదో చూడాలి. ఏదో ఆయన ఉంటే ధైర్యంగా ఉంటుంది నాకైతే. ఆయన లేరు అనేసి అంటే ఏదో బాధ, చెప్పలేని బాధ అనమాట. అందరికి అలానే ఉంటుందో లేకపోతే నాకేనా ఏంటిదో అర్థమైతే కాదు. నిద్ర పట్టదు నాకు తెలిసినంత వరకు. ఇంకా ఏం చేస్తాం, తప్పదు కదా, మన కోసమే కదండి వాళ్ళు వెళ్ళేది. అంటే ఇప్పుడంటే వాళ్ళ సిస్టర్కి బాగాలేదు అనేసి మా వారైతే ఊరు వెళ్ళారు. ఇంకా ఎవరిని కాదనలేం కదా, మనకి బ్లడ్ రిలేషన్ ముఖ్యం కాబట్టి ఇంకా ఆయన అయితే అక్కడికైతే వెళ్ళారు. బెల్లంపల్లికి వచ్చేస్తారు రేపు నైట్, అంటే ఎల్లుండి ఎర్లీ మార్నింగ్ కల్లా ఇక్కడ ఉంటారు. ఇంకా నైట్ డిన్నర్ చేసేసి ఇంకా మళ్ళీ ఇల్లంతా క్లీన్ చేసేసుకొని ఒకసారి ఇంకా పడుకుండిపోవడమే. మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ నుంచి అయితే మన పనులు అన్నవి మళ్ళీ స్టార్ట్ అవుతూనే ఉంటాయి కదండి. ఇలానే ఉంటుంది కదా ప్రతి హౌస్ వైఫ్ పనులు. చూసారా, సమిధ అయితే పని చేస్తూ ఉంటే నాకైతే ఆశ్చర్యంగా ఉంటుందన్నమాట. కాకపోతే ఇలాంటి చిన్న చిన్న పనులు అన్నవి పిల్లలకి నేర్పిస్తూనే ఉండాలి. వాళ్ళు సఫర్ అవ్వకుండా ఉండాలి అనేసి అంటే వాళ్ళకి నేర్పిస్తూనే ఉండాలి పనులు అన్నవి. ఇంకా చపాతీ ఒక పక్కన కాలుస్తూనే లడ్డూకైతే ముందు వాడికి వేసి ఇచ్చేసింది అనమాట. చపాతీ కాలుస్తూ ఉంటే వాడు తింటూ ఉన్నాడు. తర్వాత ఇంకా మెల్లగా నేను సమిధ కలిసి కూర్చొని తినేస్తే వాడు త్వరగా పడుకుండిపోవాలి కదా లడ్డూకి, మళ్ళీ రేపు మార్నింగ్ అయితే ఎగ్జామ్ ఉంది కదా, అందుకోసం అనేసి అయినా మామూలుగానే నైన్ ఓ క్లాక్ అయితే పడుకుండిపోతాం మేము. ఇలాగ మా డే అయితే ఎండ్ చేసేస్తున్నాం అనమాట ఈ విధంగా. ఇంకా డిన్నర్ చేసేసిన తర్వాత పడుకుండిపోవటమే.